Hello friends, hi friends, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను ఫ్రెండ్స్. ఈరోజైతే యమ్మీ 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 మటన్ బిర్యానీ అయితే చేయబోతున్నాము. చూడండి ఫ్రెండ్స్, ఇది చిన్న బర్త్డే పార్టీ కోసం మటన్ బిర్యానీ చేస్తున్నాము. దానికోసం ముందుగా మటన్ మ్యారినేట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి ఫ్రెండ్స్. తర్వాత ఒక గిన్నె తీసుకొని అందులోకి బిర్యానీ సామాన్లన్నీ వేసుకోవాలి. బిర్యానీ సామాన్లన్నీ వేసుకున్న తర్వాత ఆనియన్స్ వేసుకోవాలి ఫ్రెండ్స్. ఆనియన్ వేసుకొని పచ్చిమిర్చి కూడా వేసుకొని బాగా కలుపుకోవాలి ఫ్రెండ్స్. తర్వాత నెయ్యి వేసుకోవాలి. నెయ్యి అయితే కంపల్సరీ వేసుకోవాలి ఫ్రెండ్స్. నెయ్యి వేసుకొని కూడా బాగా కలుపుకున్న తర్వాత టమాటో వేసుకోవాలి. టమాటా వేసుకొని ఒకసారి కలుపుకోవాలి ఫ్రెండ్స్. కలుపుకొని కొంచెం మగ్గాలి ఫ్రెండ్స్. టమాటా మగ్గిన తర్వాత మటన్ అయితే వేసుకోవాలి. మనము మ్యాగ్నేట్ చేసుకొని ఒక హాఫ్ అన్ అవర్ పక్కన పెట్టుకున్న మటన్ అయితే వేసుకోవాలి ఫ్రెండ్స్. వేసుకొని బాగా కలుపుకోవాలి. మటన్లోకి అయితే కంపల్సరీగా పెరుగు వేసుకోవాలి ఫ్రెండ్స్. పెరుగు వేసుకొని పెరుగు కూడా ఒకసారి కలుపుకోవాలి. బిర్యానీలోకి కంపల్సరీ పెరుగు అయితే ఉండాలి ఫ్రెండ్స్. పెరుగు, నెయ్యి, కొత్తిమీర, పుదీనా అయితే కంపల్సరీగా ఉండాలి ఫ్రెండ్స్ మటన్లోకి. వేసుకొని బాగా కలుపుకొని ఒక అర్ధగంట ఉడకాలి ఫ్రెండ్స్. తర్వాత కొత్తిమీర వేసుకోవాలి, పుదీనా వేసుకోవాలి. వేసుకొని కొద్దిసేపు మగ్గనివ్వాలి ఫ్రెండ్స్. తర్వాత ఇంట్లో చేసుకున్న మటన్ మసాలా అయితే వేసుకుంటున్నాము. ఇంట్లో చేసుకున్న మటన్ మసాలా కూడా 2 స్పూన్లు వేసుకోవాలి. 2 స్పూన్లు వేసుకున్న తర్వాత ఇటువైపు మనము రైస్ అయితే బాయిల్ చేసుకుంటున్నాము friends. Basmati rice boil చేసుకున్న రైస్ కూడా మనము మటన్లోకి వేసుకోవాలి ఫ్రెండ్స్. మటన్ అయితే కొంచెం తీసుకొని పక్కన పెట్టుకున్నాము, ఎందుకంటే ఈ మటన్ మనము లేయర్స్ లేయర్స్గా వేసుకొని బిర్యానీ చేస్తాము ఫ్రెండ్స్. అందుకోసము కొంచెం మటన్ తీసుకొని పక్కన పెట్టుకోవాలి. తర్వాత మిగిలిన మటన్లోకి రైస్ వేసుకోవాలి ఫ్రెండ్స్. రైస్ వేస్తున్నాము చూడండి. చూడండి ఫ్రెండ్స్, రైస్ అయితే వేసుకుంటున్నాము. తర్వాత మనము పుదీనా, కొత్తిమీర, ఫ్రైడ్ ఆనియన్స్ కలర్ వేస్తున్నాము చూడండి ఫ్రెండ్స్. ఈ కలర్ బిర్యానీ ప్యాకెట్లోనే వస్తుంది. దాంట్లో కొంచెం వాటర్ కలుపుకొని కలర్ వేసుకోవాలి మనము. అలాగే కొద్దిగా పసుపు వాటర్ కూడా వేసుకోవాలి ఫ్రెండ్స్. వేసుకుంటే రైస్ కొంచెము కలర్ కలర్గా బాగుంటుంది. తర్వాత వేయించుకున్న ఆనియన్స్ కూడా వేస్తున్నాము చూడండి ఫ్రెండ్స్. వేయించుకున్న ఆనియన్స్ కూడా వేసుకోవాలి.
తర్వాత కొత్తిమీర, పుదీనా అన్నీ వేస్తున్నాము చూడండి ఫ్రెండ్స్. కొత్తిమీర పుదీనా ఉంటేనే చాలా బాగుంటుంది మటన్. ఇదైతే మేము చిన్న బర్త్డే పార్టీ కోసం అయితే చేస్తున్నాము. మటన్ బిర్యానీ యమ్మీ యమ్మీగా ఉంటుంది. తర్వాత మనము మటన్ అయితే వేసుకున్నాము ఫ్రెండ్స్. ఇంకో లేయర్ మటన్ వేసుకున్నాము. వేసుకున్న తర్వాత రైస్ అయితే వేసుకోవాలి ఫ్రెండ్స్. మిగిలిన రైస్ అంతా వేసుకున్న తర్వాత మళ్ళీ మనము కొత్తిమీర, పుదీనా, ఫ్రైడ్ ఆనియన్స్ కలర్ కలుపుకున్నాము కదా ఫ్రెండ్స్, ఆ కలర్ కూడా వేసుకోవాలి. కలర్ కూడా వేసుకున్న తర్వాత నెయ్యి కూడా వేసుకోవాలి ఫ్రెండ్స్. నెయ్యి కూడా వేసుకొని మనము ఈ మటన్ అయితే దమ్ పెట్టుకోవాలి ఫ్రెండ్స్. 20 మినిట్స్ అయితే కంపల్సరీగా మనము దమ్ము పెట్టుకుంటే చాలా బాగా రెడీ అవుతుంది ఫ్రెండ్స్ మటన్ బిర్యానీ. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడైతే మనము మటన్లోకి నెయ్యి అయితే వేసుకోవాలి ఫ్రెండ్స్. నెయ్యి వేస్తున్నాను చూడండి ఫ్రెండ్స్. నెయ్యి వేసుకుంటూనే మటన్ బిర్యానీ టేస్ట్ ఉంటుంది. మటన్ బిర్యానీ అని కాదు, ఏ బిర్యానీలో కూడా నెయ్యి అయితే కంపల్సరీగా వేసుకోవాలి ఫ్రెండ్స్. కొంచెం ఆయిల్, కొంచెం నెయ్యి వేసుకోవాలి. పైనుండి కూడా కొద్దిగా నెయ్యి వేసుకోవాలి ఫ్రెండ్స్. వేసుకుంటే మటన్ బిర్యానీ చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడైతే మటన్ బిర్యానీ రెడీ అయిపోయింది చూడండి ఫ్రెండ్స్. చాలా బాగా వచ్చింది యమ్మీ యమ్మీగా. వీడియో నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్.